ఆయనంతటా ఆయన తనను తాను నిలబెట్టుకున్నా కూడా రాలేదు అంటే ఎంత భయపడ్డట్టు వాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆయన జైలు నుంచి విడుదలైన రోజున వచ్చారు తప్పించి, అది కూడా చూడటానికి ఏమి యాజిటేషన్ మూమెంట్ కాదు అది.
అవును. హ్మ్. అవును.
అంటే కార్యకర్తలు అనేటటువంటి వాళ్ళు అంత అగ్రెసివ్ అటాకింగ్ మూమెంట్ అనేటటువంటిది కాదు.
అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చూసుకుంటే అప్పుడే దిగిపోతున్నారు.
అవును. అదే గదా!
ఏది ఇప్పుడు ఇవాళ అక్కడెక్కడో బాంబులతో దొరికారట, అనంతపురం లాంటి చోట్ల ఎదురు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టెండెన్సీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తలలో కార్యకర్త ఇంకా తెగించే టైం రాలా. ఇప్పుడే ఏడాదే కదా, పని చేయనీయండిలే, వాళ్ళని మనోళ్ళు తప్పులు చేశారుగా, వాళ్ళు తప్పులు చేస్తున్నారుగా, చేయనీయండిలే అనుకుంటున్నాడు కార్యకర్త.
అవునా? హ్మ్. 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 హ్మ్.
కొన్ని మనం ఇప్పుడే కనుక యాజిటేషన్ చేస్తే వాళ్ళు అప్రమత్తం అయిపోతారు, వాళ్ళ తప్పులు చేయనీయండి, ఇంకొక ఏడాది చేస్తే అప్పుడు పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా, అప్పుడు మనం యాజిటేషన్ చేస్తే బాగుంటుందని నాయకులకు చెప్తున్నారు కార్యకర్తలే.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే ఇక్కడ నాయకులు వచ్చేటప్పటికి నాయకుల్లో భయపడట్లేదా అంటే ఖచ్చితంగా భయపడుతున్నారు. అందుకని యాజిటేషన్స్ ఏం పెద్ద సీరియస్గా ఏం చేయట్లేదు వాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీలో ఎప్పుడో jagan పిలుపునిస్తే తప్పించి ఏ కార్యక్రమం జరగట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో మిర్చి రైతుల ధర్నా జరిగింది, అక్కడ ఆక్వా రైతుల ఆందోళన జరిగింది, లేకపోతే ఇంకో చోట ఇంకో రైతులది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.